కార్తీక సోమవారం సందర్భంగా పల్నాడు జిల్లా కోటప్పకొండకు భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చారు. వేకువజామున స్నానమాచరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ పరిసరాలు హరహర మహాదేవ నినాదాలతో మారుమ్రోగాయి.
స్తోత్రం చెప్పండి. సార్ తీసుకొని బయట ఏ కుంకుమ పెట్టుకోండి. నడవండి మాస్టర్, నడవండి.
శ్రీ గురుభ్యో నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. అపర కైలాసమా అన్నట్టుగా వెలుగొందుతున్న శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి దేవస్థానం Kotappakonda ప్రధానార్చకులు కొండకవరప్పై గురుకులు నా పేరు. శ్రీ స్వామివారికి రెండో యొక్క సోమవారం సందర్భంగా తెల్లవారుజామున 4 బ్రాహ్మీ ముహూర్తంలో స్వామివారికి ప్రథమ అభిషేకం చేసి అక్కడి నుంచి కూడా దర్శనాన్ని కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత దేవస్థానం వారి అభిషేకం అనంతరం అభిషేకాలు యొక్క భక్తుల యొక్క రద్దీని దృష్టిలో ఉంచుకొని అభిషేకాలు మొత్తం కూడా అభిషేక మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. అభిషేకాలు చేయించుకున్నారు, అదే టికెట్ మీద స్వామివారి దర్శనానికి వస్తున్నారు. ప్రత్యేక దర్శనం క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది, 200 రూపాయల టికెట్. అదే ప్రకారంగా యొక్క 100 రూపాయలు ప్రత్యేక దర్శనం జరుగుతుంది. 200 రూపాయలు శీఘ్ర దర్శనం, ప్రత్యేక దర్శనం 100 రూపాయలు. మళ్ళీ ఉచిత దర్శనం కూడా యథాప్రకారంగా సాగుతుంది. కాబట్టి భక్తులు ఈ యొక్క వారం అధిక సంఖ్యలో వచ్చున్నారు. కాబట్టి భక్తుల యొక్క రద్దీ పెరగటం వల్ల గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మన యొక్క కార్తీక మాసంలో పర్వదినాలు అంటే 4 ఆదివారాలు, 4 సోమవారాలు, ఒక పౌర్ణమి, 2 ఏకాదశులు, ఒక మహాశివరాత్రి రోజులు మాత్రమే దేవాలయం యొక్క వెనక భాగంలో ఉన్న యొక్క అభిషేక మండపంలో అభిషేకాలు జరుగుతాయి. వీటి రోజులు యథాప్రకారంగా మూల విరాట్ అభిషేకం జరుగుతాయి. కాబట్టి భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి దర్శనం, మేధా దక్షిణామూర్తి స్వరూపంగా త్రికోట స్వామి ఉన్నాడు కాబట్టి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి కృప పాత్ర కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.